సర్వానికి నమస్కారం. వాగ్దేవి వీక్షకులకు, భజన భక్తులకు నమస్కారం. ఈ వీడియోలో జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ ఈ పాటలు నేర్చుకున్నాం. రాముని వర్ణనతో కూడుకున్నటువంటి ఇది పాట. సులభంగా ఉంటుంది, మూడు వరుసలే ఉంటుంది. మీకు నేర్చుకోవడానికి చాలా వీలుగానే ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది. సినిమా పాట అయినప్పటికీ ప్రయత్నం చేసినాను రాయడానికి. దుర్గా రాగం, దుర్గా రాగంలో ఉంటుంది. 1.5 శృతి నుండి మనకు అన్ని నల్లవి మెట్లు వస్తాయి, పత్తులు పైవి అన్ని నల్లవి వస్తాయి. 1.5 శృతి నుండి శృతి మారితే వేరు వేరుగా వస్తాయి, తెల్లవి నల్లవి కలిపి వస్తాయి. కాబట్టి 1.5 శృతి నుండి ఈ రాగాన్ని మనం చెప్పడం జరుగుతుంది. ఆరోహణ అవరోహణ చూసిన తర్వాత స్వరమాలిక పాట ఈ విధంగా చూసుకొని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. స రే మా ప ధ సా సా ధ ప మ రే సా స రే మ ప ధ స సా ధ ప మ రే సా. పల్లవి చూద్దాం ఒకసారి. మ ప ధ ప మ రి సా ధ స రి ప మ ప ధ ప మ రి సా ధ స రి ప. జయ జయ శ్రీరామ, జయ జయ శ్రీరామ రఘువర, జయ జయ శ్రీరామ రఘువర. శుభకర శ్రీరామ కూడా ఇదే వాయించాలి. శుభకర శ్రీరామ. ఇంతవరకు ఆపేసి మళ్ళీ తీసుకుంటాం అన్నట్లు. ఒకసారి రెండు లైన్లు అంతా. జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ. ప ప ప ప ప ప ప ప మ ప ద ప మ రి సా ప ప ప ప ప ప ప ప మ ప ద ప మ రి సా. త్రిభువన జన నయనాభిరామ, త్రిభువన జన నయనాభిరామ, జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ. ఇది పల్లవి. చరణం చూద్దాం. దా the the స స స ద స రి స దా ప దా the the స స స ద స రి స దా ప. పాట. తారక నామ ధనుజ విరామ, తారక నామ ధనుజ విరామ. ఈ వరుస. రెండో వరుస అయితే ఇప్పుడు ఇంతకుముందు త్రిభువన ఏదైతే చెప్పుకున్నామో ఇంచుమించు సేమ్ అదే ఉంటుంది, ఇంచుమించు అట్లా. ప ప ప ప ప ప ప చూడండి, దాంట్లోనేమో 4 సార్లు పాలు వచ్చినాయి. ప ప ప ప ప ప ప ప ఇంతే, పా ప ప. ఈ ఇంత మాత్రం తేడా ఉంటుంది ఒక్కొక్క చరణానికి, సరి చేసుకొని వాయించుకోవాలి. ప ప ప ప ప ప ప మ ప ద ప మ రి స ప ప ప ప ప ప ప మ ప ద ప మ రి స. ధనుజ విరామ పట్టాభిరామ, ధనుజ విరామ పట్టాభిరామ, జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ, జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ. మిగతా రెండు చరణాలు చూద్దాం. రామ రఘుకుల జలనిధి సోమ, రామ రఘుకుల జలనిధి సోమ, భూమి సుత కామ రామ, భూమి సుత కామ రామ. సేమ్ ఇదే మూడో చరణం. కామితదాయక కరుణాధామ, కామితదాయక కరుణాధామ, కోమల నీల సరోజ శ్యామ, కోమల నీల సరోజ శ్యామ, జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ.
అందరూ ఈ పాటను నేర్చుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. వీలైనంత ఆర్థిక సాయం చేస్తూ ఉండండి. ఎందుకంటే ఒక రికార్డ్ చేయాలంటే ఒక రోజు పడుతుంది కాబట్టి అందరికి మీరు సాయం చేస్తేనే చేయగలుగుతాం. ఇప్పటివరకు అయితే ఎవరు చేయలేదు కాబట్టి చేస్తుంటేనే మనకు సమయం ఏనికైతుంది, మీకు ఇంకా కొత్త కొత్త పాటలు పెట్టడానికి అవుతుంది. కాబట్టి అందరూ ఈ విషయాన్ని గమనించండి. ధన్యవాదాలు, నమస్కారం.